ఆ ఫోటో ఇక్కడ పెట్టు స్వామి, ఆ ఫోటో ఇక్కడ చూపి స్వామి, ఆ ఫోటో ఇక్కడ పెట్టు.
నువ్వు చూసింటావు, వాళ్ళు చూసేవాళ్ళు చూడాలి కదా. ఫోటో దగ్గర పట్టుకో స్వామి. మీరు భాగవతం అంతా చూడండి.
ఆ సార్ని పిలిచండి.
వాని పని అయిపోయింది.
పరిధిలో ఉన్నటువంటి సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో DO కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా నిన్నటి రోజున సంసిద్ స్కూల్లో అది పాఠశాలన లేక బార్ కేంద్రంగా తలపిస్తూ ఉంది. అక్కడ విద్యా సంస్థలో వార్డెన్గా పనిచేస్తున్నటువంటి విజయశంకర్ మరి దాదాపుగా ఒక నెల, నెలన్నర, 2 నెలల నుంచి ప్రతిరోజు కూడా మద్యం సేవిస్తూ మరి విద్యార్థులు 3వ తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులను వాతలు పడేటట్టు ప్రతిరోజు మద్యం సేవించిన మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాడు. విద్యార్థులకు సంబంధించినటువంటి ప్రైవేట్ పార్ట్స్లో కూడా మరి బెత్తంతో మరి కొట్టడంతో విద్యార్థులు మానసికంగా లోనై ఎవరికి చెప్పుకోలేక మరి నిన్నటి రోజున ఆదివారం తల్లిదండ్రులందరూ కూడా మరి విద్యార్థులను చూడడానికి వస్తే తల్లిదండ్రుల ముందు అందరూ కూడా మరి విద్యార్థులందరూ కూడా వాళ్ళ బాధను బయట పెట్టడంతో తల్లిదండ్రులు అదేవిధంగా విద్యార్థి సంఘాలు ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐగా కలిసి అక్కడ వెళ్ళి ఆందోళన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అక్కడ మరి నిన్నటి రోజున డిప్యూటీ DO గారు కావచ్చు, DO గారు కావచ్చు, విద్యార్థి సంఘాలుగా మేము ఇక్కడ ఈ స్కూల్లో ఇంత జరుగుతూ ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ అనంతపురం నగరంలో డిఓగా పనిచేస్తున్నటువంటి నాగరాజ్ సార్ గారు సంసిద్ విద్యా సంస్థలో ఇలా జరుగుతూ ఉందంటే సంసిద్ విద్యా సంస్థలు ఎక్కడ ఉందని విద్యార్థి సంఘాలు నడుస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ అనంతపురం జిల్లాలో ఉంది. మరి తక్షణమే మరి నిన్నటి రోజున అక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థల మేనేజ్మెంట్ వారు ఈ జరిగినటువంటి సంఘటన అంతా కూడా తప్పుదోవ పట్టించడం కోసం అక్కడ పనిచేస్తున్నటువంటి వార్డెన్ పైన విద్యార్థుల తల్లిదండ్రులతో మరి రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టడం జరిగింది. మరి విద్యార్థి సంఘాలుగా ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్గా ప్రధానంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కేసు నమోదు చేయాల్సింది అక్కడ ఉన్నటువంటి వార్డెన్ పైన కాదు, సంసిద్ విద్యా సంస్థల యాజమాన్యం పైన, ప్రిన్సిపల్ పైన కేసులు నమోదు చేయాలి. అక్కడ వార్డెన్ దాదాపుగా 2 నెలల నుంచి అలా చేస్తా ఉన్నా కూడా విద్యా సంస్థల్లో సీసీ కెమెరా పర్యవేక్షణలో ప్రతి ఒక్క విద్యా సంస్థ ఉంటుంది. కానీ ప్రతిరోజు మద్యం లోపలికి తీసుకొని పోతున్నా కూడా ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. దాదాపు కొన్ని గత 18 సంవత్సరాల క్రితం ఇదే కర్నూలు అనంత పక్కన ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ఒక సుగాలి ప్రీతి అనే అమ్మాయి హాస్టళ్లలో ఒక వార్డెన్గా పనిచేస్తుంటే మద్యం సేవించి ఆ అమ్మాయి పైన ఆత్మహత్య ప్రయత్నం చేస్తే ఆ అమ్మాయి చనిపోతే ఇంతవరకు దాదాపు ఈ రాష్ట్ర ఇద్దరు ముఖ్యమంత్రులు మారా కూడా ఇంతవరకు ఆ అమ్మాయికి న్యాయం జరగదు. ఇదే సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్లో కో ఎడ్యుకేషన్ బాయ్స్కి హాస్టల్ అక్కడే ఉంది, గర్ల్స్కి హాస్టల్ అక్కడే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వారు మద్యం సేవించి బార్ కేంద్రంగా ఉన్నారు. అమ్మాయిల పైన ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి మేము ఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి తక్షణమే పూర్తిగా నిన్న డిప్యూటీ DO కూడా రాత్రి ఎంక్వైరీకి వచ్చి 9 గంటల వరకు ఎంక్వైరీ చేశారు. అక్కడ ఉన్నటువంటి ఆధారాలు కూడా చెరిపివేసేటువంటి పద్ధతుల్లో ఆ కళాశాల విద్యా సంస్థల యాజమాన్యులు ఆ మందు సీసాలు, పాన్ పరాట్లు, గుట్కా ప్యాకెట్లన్నీ కూడా మరి కాల్చడం కూడా జరిగింది. ఆ ఎవిడెన్స్ కూడా డిప్యూటీ DO కూడా అందజేశాం. విద్యార్థుల ఆధారాలతో సహా మరి దాదాపు 38 మంది విద్యార్థులు మమ్మల్ని ఇక్కడ కొట్టారు. ప్రతిరోజు మేము మానసికంగా లోనవుతామని చెప్పి డిప్యూటీ DO గారు ఎదుటే మరి వీడియో రూపంలో, అదేవిధంగా పెన్ను రూపంలో, పేపర్ రూపంలో రాసుకున్నారు. మరి తక్షణమే నోటీసులు కాకోకుండా విద్యా సంస్థల గుర్తింపును, సంసిద్ విద్యా సంస్థల గుర్తింపు రద్దు చేసి ఆ యాజమాన్య పైన క్రిమినల్ కేసులు నమోదు చేసేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా అఖిల భారత విద్యార్థి సమైక్య AISFగా DO గారిని, డిప్యూటీ DO గారిని, జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం.